Hi viewers, మనం పెళ్ళైనటువంటి హీరోయిన్లకు సంబంధించి ఏదైనా ఒక వీడియో ఇస్తే సీరియస్ మరి అబ్బాయిలో అమ్మాయిలో నాకు తెలియదు కానీ వాళ్ళ పేర్లు వచ్చే డిఫరెంట్ ఫార్మాట్లో ఉంటాయి. కామెంట్లు పెడతారు, ఏం సార్ అమ్మాయిలైనా పెళ్ళైన తర్వాత మొగళ్ళు లిప్ సీన్లో నటించట్లా, lip lip lock scenes and bedroom సీన్స్లో నటించటంలా, అర్ధనగ్నంగానో అసభ్యంగానో దుస్తులు ఇట్టుకున్నట్టే ఆడవాళ్ళని హగ్గులు చేసుకుంటారు, వాళ్ళతో రొమాన్సింగ్లు చేయట్లా. మరి వాళ్ళు చేస్తున్నప్పుడు వీళ్ళు చేస్తే తప్పేంటి సార్? వాళ్ళది నటన అయితే వీళ్ళదే నటనే కదా సార్. నా దగ్గర ఆన్సర్ అయితే లేదు. ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్కి సంబంధించి మన పెళ్ళైంది కదా, జాకీ భగ్నాని పెళ్లి చేసుకుంది కదా రీసెంట్గా, just few two three days back. ఇది ఒక ఫ్యాషన్ షో ఈవెంట్ లాంటిది ఏదో, దానికి కురచ దుస్తులు లాంటివి, అందాలు ప్రదర్శించేలాగా డ్రెస్, ఇంకా అర్థం చేసుకోండి అలా ఉంది. ఇదేంటండి పెళ్ళయింది, పెళ్ళి మరి ఎలా ఉంటే మీరు ఎట్లా ఏంటంటే ఇంకా చాలా కోపం వచ్చింది. బట్ కంట్రోల్ చేసుకొని నా భర్త నా భర్త తాలూకు వాళ్ళ పేరెంట్స్ మేమంతా ఆల్రెడీ మాట్లాడుకున్న తర్వాత వివాహ బంధంలోకి అడుగుపెట్టాం. తర్వాత పెళ్ళైంది, అయితే ఏంటి, నా ప్రొఫెషన్ ఇది, నేను చేస్తున్నా, నేనేమన్నా ఇల్లీగల్గా ఏదైనా చేస్తున్నానా, లేదంటే చేయకుండా ఏమైనా చేస్తున్నానా? పెళ్ళికి ముందు ఎలాగైతున్నా అలాగే ఇప్పుడు కూడా ఉన్నా. What's wrong in that? మీరు పెళ్ళైనటువంటి మగవాళ్ళని ఇలాగే అడగలుగుతారా? పెళ్ళైన ఆడామె నా దగ్గరికి వచ్చి మీరు పెళ్ళైన కదా ఎలా ఉన్నారు అలా ఉన్నారు ఏంటి అద్దని ఇదని అంటున్నారే, మీరు ఎలా ఉంటే మీ ఇంట్లో ఏమంటారు అదే అంటున్నారే. పెళ్ళైన మగాడి దగ్గరికి వెళ్ళి మీరు పలానా సీన్లో నటించారు, మీరు పలానా స్టోరీలో సెలెక్ట్ చేసుకున్నారు, మరి ఏంటి మీ ఇంట్లో ఏమనరా ఆయన అడగగలరా? మీరు వెళ్ళి వాళ్ళని అడగండి. కమింగ్ టు my self, నేను నా కుటుంబం బాగున్నప్పుడు, నాకు నా కుటుంబానికి నచ్చినప్పుడు మధ్యలో మీకేంది? క్లోజింగ్ అంతే ఎక్కడిదక్కడ. సో మనం ఏమైనా మాట్లాడగలమా దీనికి సంబంధించి అంటే ఒకే మాట్లాడు ఒకటే మాట్లాడగలం. నిజమే, మీకు మీ కుటుంబానికి లేని సమస్య జనాలకు ఉండదు. కానీ మిమ్మల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారే, వాళ్ళు కూడా అలాగే చేసి ఇంట్లో వాళ్ళకి నచ్చకపోయినా చేసుకుంటూ పోతే గొడవలు అవుతాయా లేదా అదొక్కసారి ఆలోచించాలి. దాన్ని అప్పుడు ఏమంటారు, నేను నా పని చేస్తాను, నన్ను ఎవడు ఫాలో అవ్వమన్నాడు అని ఆమంటారు. రైట్, ఇది ఇదినే చెప్పాల్సింది ఇదే. సో వాళ్ళు చేసేది ఏదైతే ఉందో వాళ్ళకి పరిమితం. సెలబ్రిటీలు వాళ్ళే చేస్తున్నారు, ఇక మనం చేసే తప్పు ఏంటని అనుకుంటే మీ ఎంత మూర్ఖులు ఇంకొకళ్ళు ఉండరు. అదే రకుల్ ప్రీత్ సింగ్ యొక్క ఇంటెన్షన్, నా ఇంటెన్షన్ కూడా అదే.